హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు ఈ వీడియోలో అయితే బిగ్ బార్డర్ వచ్చిన దాంట్లో సెల్ఫ్ కలర్స్లో ఎక్కువ జరీలో కూడా సెల్ఫ్ ఉంటుంది. ఎలాంటి డిజైన్ సెలెక్ట్ చేస్తాము, కస్టమర్కి ఒక సింపుల్ డిజైన్ని కూడా హై లుక్ వచ్చేలాగా ఎలా చేస్తాము అనేది స్టార్ట్ చేస్తూ చూపిస్తూ ఈరోజు ఈ వ్లాగ్ అయితే స్టార్ట్ చేయబోతున్నాను. ఇక్కడ వచ్చేసి night actually back neck front neck complete అయిపోయిందండి. నాకు కస్టమర్ రిక్వైర్మెంట్ ఏంటి అనేది ఒకసారి మాట్లాడుకుందాము. కస్టమర్కి క్లాస్గా కనిపించారు. శారీ అయితే కొంచెం కాస్ట్లీ శారీనే, మగ్గం వర్క్ కాదు కంప్యూటర్ వర్క్లోనే the best కావాలి అని చెప్పేసి అడిగారనమాట. అంటే కాస్ట్ పరంగా ఇలా అని అయితే ఏం చెప్పలేదు, ఎలా బాగుంటుంది, దీన్ని ఎలా చేయొచ్చు, కొన్ని డిజైన్స్ చూపించమని అడిగారు. సో కస్టమర్కి ఆల్రెడీ ఇదే డిజైన్ నాకు ఇంకోటి మిషన్ మీద రన్ అవుతూ ఉంటే అది డైరెక్ట్గా చూపించాను. మీ శారీకి అయితే ఇది బాగుంటుందండి, ఎందుకు అనేది కూడా చెప్తాను అని చెప్పేసి. శారీలో ఎక్కువ కలర్స్ అయితే లేవు, ఓన్లీ జరీ అయితే బార్డర్ ఉంది. అది కూడా సిల్వర్ కాదు బిస్కెట్ కాదు, మధ్యలో ఉంటుంది. సిల్వర్కి బిస్కెట్కి మధ్యలో ఉంటుంది జరీ బార్డర్, ఆ బార్డర్ ఉంది. And sari and blouse total self colour అనమాట. సో ఈ డిజైన్ అయితే పర్ఫెక్ట్ సెట్ అవుతుంది, అవుట్లుక్ అయితే చాలా బాగా వస్తుంది, గ్రాండ్గా కనిపిస్తుంది, అఫీషియల్గా కూడా ఉంటుంది అని చెప్పాను అనమాట. కస్టమర్ ఇంకా సెకండ్ డిజైన్ చాయిస్ అయితే కూడా ఏం చూడలేదు, ఇంకొకే వేసేసేయమని చెప్పారు. సో దీంట్లో హ్యాండ్స్ని నేను డిఫరెంట్గా హ్యాండ్స్ కోసం చాలా స్పెషల్ కాన్సన్ట్రేషన్ అయితే చేశానండి. ఒకసారి నెక్ చూసినట్లయితే neck four two three one అనుకుంటా design, something four three two one కానీ ఫోర్ టూ త్రీ వన్ కానీ నెంబర్ కన్ఫ్యూజ్ అవుతాను నేను డిజైన్ నెంబరు. ఈ మగ్గం బూటీస్ని నేను ఎక్స్ట్రా దగ్గరుండి అక్కడొకటి అక్కడొకటి నేను డిజైన్లో వేశాను. డిజైన్లో వచ్చినవైతే కాదు మగ్గం బూటీస్, నేను కుందన్స్ పెట్టుకోవడం కోసం అలా పొజిషన్ చేంజ్ చేసేసుకుంటూ వేశాను. సో ఇక్కడ జరీ ఉంది కదా, ఈ జరీ మొత్తం కూడా ఇక్కడ బార్డర్లో ఉండే కలరే అండి. ఇక్కడ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ జరీని తీసుకొని నేను వేశాను. ఎందుకు అని అంటే కస్టమర్కి సెల్ఫ్గా కనిపించాలి, ఒక మగ్గం లుక్ ఇవ్వాలి. ఒక గవర్నమెంట్ అఫీషియల్స్కి మనం వాళ్ళకి ఎలా ఇవ్వాలి అంటే డీసెంట్ లుక్ అనేది ఇవ్వాలండి. బాగుండాలి, డీసెంట్గా ఉండాలి, మరీ ఎబ్బెట్టుగా కనిపించే కలర్స్ అనేది వాళ్ళు ఇష్టపడరు అనమాట. సో వాళ్ళకి ఎలా చేయాలి అనేది ఒక మినిమం నాలెడ్జ్ అనేది మనం గెయిన్ చేసుకొని ఉంటాము ఇన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో కాబట్టి. సో డిజైన్ అయితే నేను ఇలా రెడీ చేశాను. అండ్ ఆ సెల్ఫ్ కలర్లో కూడా లైట్ పీచ్ కలర్ లాగా ఉండడానికి కొంచెం డార్క్లో ఉండే కనకాంబరం కలర్ యూస్ చేశాను. ఫైనల్ అవుట్పుట్ అయితే డిజైన్ అనేది కుందన్స్ అంటించక ముందు ఇట్లా అయితే వచ్చింది. సో హ్యాండ్ బార్డర్ మొత్తం ఇంత వచ్చింది. దీని మీద వర్క్ చేసేసామనుకోండి గలీజ్ గలీజ్ అయిపోయిద్ది అనమాట. నార్మల్గా ఇంకొంతమంది తీసుకొచ్చి మాకు దాని మీదే వెయ్యండి ఇంకా అదే కావాలి అని అడుగుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకైతే నేను కూడా ఏం చేయలేనండి, అంతే వేసి వచ్చేసేయాల్సిందే. కానీ కొంతమంది మాత్రం స్పెసిఫిక్గా నువ్వు టైం తీసుకున్నా కానీ నాకు చాలా నీట్గా కొంచెం డీసెంట్గా కనిపించేలాగా కావాలి అని స్పెసిఫిక్గా అడుగుతారు. మోస్ట్లీ నన్ను డైరెక్ట్ కస్టమర్స్ ఇలా అడుగుతారు. బొటిక్స్ వాళ్ళు మాత్రం బార్డర్ మీద వేసేయమ్మా నో ఇష్యూ అలా చెప్పేస్తారనమాట.
వీళ్ళు మాత్రము నాకు చాలా డీసెంట్గా కావాలి, నువ్వు ఎంతవరకు చేయగలవో అంతవరకు చేసేసేయమనేది చెప్తారు. సో నేను ముందుగా మిషన్లో వచ్చేసి హ్యాండ్ సింగిల్ లైన్ అయితే నేను సెలెక్ట్ చేసుకుంటాను. ఆ సింగిల్ లైన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ హ్యాండ్ని, ఈ బార్డర్ ఉంటుంది కదా మన ఈ పెద్ద బార్డర్, శారీలో వచ్చిన పెద్ద బార్డర్ని, ఆ బార్డర్ని తీసుకొని జస్ట్ ఫస్ట్ సింగిల్ లైన్ ఇట్లా దీని మీదే మిషన్లోనే కుట్టేసుకుంటాను. సో ఈ డిఫరెన్స్ కూడా ఒకసారి చెప్తాను వినండి. మనము నార్మల్గా కుట్టు మిషన్లో జాయింట్ చేసుకునేది మనం ఎక్స్ట్రా జాయింట్ చేసేసాము అనేది కనిపించేస్తుంది. దానివల్ల ఒక స్పెషల్ అపీరియన్స్ అయితే నాకైతే రెగ్యులర్ అనిపించిందండి. నేను ఇంకా అంతకుమించి దాని గురించి అయితే చెప్పట్లేదు, అది రెగ్యులర్ అనిపిస్తుంది. ఇట్లా కనుక మనము ఈ ప్యాచ్ ఎంబ్రాయిడరీ లాగా మనం చేసాము అంటే శారీలోనే వచ్చేసిందా ఈ కట్ వర్క్ అన్నంత బాగుంటుంది అనమాట. సో చూసారు కదా, దీన్ని పట్టుకొని అలా గట్టిగా లాగినా కానీ మనకి ఇదైతే ఊడిపోదు. సో శారీలోనే వచ్చిందేమో అన్నట్టు ఉంటుందన్నమాట. ప్లెయిన్ బ్లౌజ్లో ఒకవైపు కనిపించే ప్లెయిన్ వైపు ఇట్లా అటాచ్ చేసేసుకుంటే సరిపోతుంది. కాకపోతే దీనికి స్టిచ్చింగ్ కూడా నేనే కాబట్టి చేసేది, నాకు ఎంతవరకు అవసరమో అంతవరకు చూసేసి చేసేస్తున్నాను కాబట్టి ప్రాబ్లం అయితే ఏది కూడా ఉండదు. ఇంకొంతమంది ఏంటి అని అంటే, ఆహా మాకు ఇట్లా వద్దు, బార్డర్ మీదే వేసేయండి అని కూడా అడుగుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి వీలైతే నచ్చ చెప్పండి. అండ్ ఇట్లా బార్డర్ మీద వేసేసేది అయితే చాలా ఈజీ. ఇట్లా ఎక్స్ట్రాగా ప్యాచ్ లాగా పెట్టి వేయటము ఇదే టాస్క్ మనకైతే. సో కొంచెం టైం తీసుకున్నా కానీ నీట్గా కస్టమర్కి లుక్ ఇవ్వటం కోసం కొంచెం కష్టపడినా తప్పులేదు అనేది అయితే నా ఫీలింగ్. సో చూసారు కదా, ఇలా బార్డర్ పెట్టి వర్క్ చేయడం వల్ల టోటల్గా దాంట్లోనే కలిసి వచ్చిందా అన్న ఫీలింగ్ కస్టమర్కి కలుగుతుంది. ఆ అతుకులు ఇట్లాంటివన్నీ ఇష్టపడలేరండి. కొంతమంది అయితే చంక చిప్పులు అంటారు కదా, ఎక్స్ట్రా వస్తాయి, అలాంటివి వేసినా ఇష్టపడరు. బట్ ఇలాంటి పెద్ద బార్డర్స్ వచ్చిన వాటికైతే కొంచెం బుద్ధిగా ఉండే వాళ్ళకైతే ఖచ్చితంగా పడతాయి. బట్ ఎక్కువ మంది కస్టమర్స్ అలా ఇష్టపడరు కాబట్టి ఇట్లా ట్రై చేయండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. హండ్రెడ్ పర్సెంట్ నాది గ్యారంటీ ఇట్లా చేస్తే. అండ్ వాళ్ళకి బడ్జెట్ కూడా కొంచెం తక్కువలోనే అయిపోతూ ఉంది. అండ్ ఆ బార్డర్ ఫినిషింగ్ అనేది కనిపిస్తుంది, టోటల్ కింద కట్ వర్క్ షేప్ అనేది కనిపిస్తుంది. ఇంకా హ్యాండ్కి పైన పఫ్ పెట్టుకుంటే అదిరిపోయిద్ది. సో నేనైతే ఇంకా దీనికైతే ఎటువంటి పఫ్ అయితే ఏం పెట్టట్లేదు. ఇంకా టోటల్ తీసేసిన తర్వాత ఇంకేంటంటే బ్యాక్ కొంచెం జర్కన్స్ అవన్నీ పెట్టాల్సిన పని ఉంది. ఓన్లీ వర్క్ వరకే ఫస్ట్ మాట్లాడుకున్నాను అనమాట. ఈ కస్టమర్ ఆల్రెడీ ఇంతకుముందు వచ్చి మన వర్క్ అవి చూసి వెళ్ళారు, కానీ నాతో వర్క్ అయితే ఇంతకుముందు ఎప్పుడు వీళ్ళు చేయించుకోలేదు. ఇది ఇవ్వటం ఫస్ట్ బ్లౌజ్, దీని తర్వాత కూడా ఇంకో బ్లౌజ్ ఇచ్చారులేండి. ఆ బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. అది కూడా నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్లో అయితే చూపిస్తాను. బ్లూ కలర్ మీద వేసాను, అసలు అదిరిపోయింది అది కూడా. అండ్ ఇది వచ్చేసేసి టోటల్ పట్టు శారీ మీదది. కొంచెం ఇంట్లో ఫంక్షన్ ఉంది అని చెప్పేసి అప్పటికప్పుడు హడావిడిగా వర్క్ ఒక్కటైతే చేసి ఇవ్వగలను అని చెప్పాను. ఓకే అని చెప్పేసి వర్క్ చేయించుకున్న తర్వాత ఒక వన్ డే టూ డేస్ అయినా టైం తీసుకొని స్టిచ్చింగ్ కూడా నువ్వే చేసి అని అడిగారనమాట.
ఓకే, ఇంత మంచి బ్లౌజు ఎవరంటే వాళ్ళు కుట్టేసేసినా మళ్ళీ ఒకవేళ పాడైపోయిందంటే ఇంత కష్టపడి వేసుకున్న ఫినిషింగ్ అనేది వాళ్ళకి పోతుంది అని చెప్పేసి నేనే కుట్టియాలి అని చెప్పేసి అనుకొని నేనే స్టిచ్చింగ్ కూడా చేసేసానండి. అండ్ మనం వర్క్ చేయటమే కాదు, స్టిచ్చింగ్ కూడా మందే అయితే ఆ ఫినిషింగ్ ఇంకా వేరే లెవెల్ ఉంటుంది. కొంతమంది ఏంటంటే వచ్చి రాక స్టిచ్ చేస్తే ఆ వర్క్ చేసిన వాల్యూ కూడా తగ్గుతుంది. అందరినీ చెప్పట్లేదు, ఎక్కడో వన్ పర్సెంట్ ఏంటి అంటే స్టిచ్ చేయలేకపోతున్నారు. అంటే కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ స్టిచ్ చేసే ప్యాటర్న్ వేరుంటుంది, normal blouses lining blouses stitch చేసే ప్యాటర్న్ అయితే వేరుంటుంది. రెండు సేమ్ అనుకొని కుట్టేస్తే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారనమాట. మనకి ఏంటి అని అంటే దీనికి ఎలా కుట్టాలి, దీనికి ఎలా కుట్టాలి అనేది మినిమం ఒక బేసిక్ నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి రెండు మనం చేసామనంటే అసలు ఇంకా హండ్రెడ్ పర్సెంట్ పక్కా ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. సో ఇది ఒకసారి నేను మీకు టోటల్ అయిపోయిన తర్వాత లుక్ కూడా ఒకసారి స్టిచ్చింగ్ తర్వాత ఎట్లా వచ్చింది అనేది ఈరోజు ఈ వీడియోలో మళ్ళీ చూపించాలి అనుకుంటున్నాను. స్టిచ్చింగ్ తర్వాత ఏంటంటే టోటల్ జర్కన్స్ పెట్టానండి. జర్కన్స్ పెట్టడం ఏంటి అని అంటే కొంచెం టైంతో కూడిన పని అనమాట. సో అండ్ హ్యాండ్ కూడా ఆ జాయింట్ అనేది కూడా ఎక్స్ట్రా లాగా కనిపించకుండా చాలా నీట్గా కనిపిస్తుంది ఈ బ్లౌజ్లో. సో జర్కన్స్ చూడండి ఎంత మంచి షైన్ అయితే కనిపిస్తూ ఉన్నాయో. చాలా నిదానంగా ఎందుకు చూపిస్తున్నా అంటే ఆ జర్కన్స్ కూడా స్టోన్ టైప్ ఉంటుంది. ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు ఒక క్లాసీ షైనింగ్ కూడా కనిపిస్తుంది అనమాట. గ్లాస్ లాగా ఉంటుంది కదా, అదొక డైమండ్ లాగా. సో మంచి షైనింగ్ కనిపిస్తుంది. కాకపోతే ఇలాంటివి కుందన్ పెట్టేటప్పుడే కొంచెం టైం తీసుకుంటుంది అనమాట. కుందన్స్ కావాలంటే కుందన్స్ పెడతాము, జర్కన్స్ కావాలంటే జర్కన్స్ పెట్టాము పెడతాము. అది మాత్రం మీరు స్పెసిఫిక్గా అడగాలి, మీకు ఏది కావాలి అని అడిగితే అది అనేది మన వర్క్ అనేది చేస్తూ ఉంటామన్నమాట. సో టోటల్ ఫైనల్ నెక్ మొత్తం ఇది. హ్యాండ్ వచ్చేసి ఇలా కట్ వర్క్ అయితే టోటల్గా చేసేసాము. సో చూసారు కదా, కట్ వర్క్ ఇట్లా చేయడం వల్ల అండ్ సెల్ఫ్లో కొంచెం డార్క్ కలర్ వేయడం వల్ల పిక్లో అయితే క్యాప్చర్ అవ్వలేదు, కానీ రియల్గా అయితే బ్లౌజ్ అదిరిపోయింది. అండ్ కుచ్చుళ్ళు అవన్నీ కూడా మనమే చేసేసాము. కస్టమర్ ఫైనల్లీ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి ఇంకో బ్లౌజ్ కూడా తీసుకొచ్చి ఇచ్చారు. ఈ బ్లౌజ్ అయితే మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయండి. వీటిల్లో ఇదే డిజైన్లో ఇంకా చాలా రకాలుగా అయితే మనం చేస్తున్నాము. ఫర్దర్ వీడియోస్లో కూడా అవి కూడా చూపిస్తాను. సో నెక్స్ట్ వీడియోతో మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు అందరికీ బాయ్ బాయ్, టేక్ కేర్.